హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ పెన్షనర్లందరికీ అప్డేట్ అండి. పెన్షన్ బదిలీ ప్రక్రియ అతి ముఖ్యమైన సమాచారం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, పెన్షన్ బదిలీ సందర్భంలో పెన్షనర్ తన బ్యాంకు ఖాతాను ఒక బ్యాంకు నుంచి వేరొక బ్యాంకు మార్చుకునడానికి విధానాలను GOMS number 213లో పొందుపరచడం జరిగిందనమాట. బ్యాంకు వారికి పెన్షనర్ తన ఖాతాను క్లోజ్ are బదిలీ చేయమని దరఖాస్తు చేయాలి. ముందుగా బ్యాంకు వారు తగు ఏర్పాటు చేసి ఎస్టీఓకు తెలియపరచాలి. ఖాతాదారుకు నో డ్యూ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా ఉండాల్సింది జారీ చేస్తారనమాట. అది నో డ్యూ సర్టిఫికేట్ ఉంటేనే ట్రాన్స్ఫర్ అయితే అవుతుంది. ఒక జిల్లా నుండి వేరొక జిల్లా బదిలీ కొరకైతే ఒకే జిల్లాలో ఒక ఎస్టీఓ నుంచి మరొక ఎస్టీఓ పరిధిలోకి బదిలీ కొరకు దరఖాస్తు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. పెన్షనర్ తాను పెన్షన్ పొందుతున్న ఎస్టీఓ are DTO గారికి ఒక తెల్ల కాగితంపై పూర్తి వివరాలతో దరఖాస్తు పూర్తి చేసి తమ దగ్గరలో ఉన్న పీపీఓ ఒరిజినల్ కాపీని బ్యాంకు నుంచి తీసుకున్న నో డ్యూ సర్టిఫికేట్ను జతపరిచి మొత్తం కలిపి సమర్పించాల్సి ఉంటుంది. సో దరఖాస్తు ఒరిజినల్ కాపీ పీపీఓతో ముట్టినది అని అక్నాలజ్మెంట్ అయితే తీసుకోవాలి మనము. ఇక ఎస్టీఓ ఆ దరఖాస్తును పరిశీలించి తమ కార్యాలయంలో ఉన్నటువంటి పెన్షన్దారుకు సంబంధించిన పెన్షన్ రికార్డులన్నింటినీ జతపరిచి తమ కార్యాలయంలో నిర్వహించే pension payment order register and transfer విషయము నమోదు చేసి తదుపరి చర్యల నిమిత్తం తగిన ఎండార్స్మెంట్తో జిల్లా ట్రెజరీ అధికారి వారికి యానెక్సరీ 1లో ఫార్వర్డ్ చేస్తారు. మరి జిల్లా ట్రెజరీ అధికారి తమ వద్దకు వచ్చినటువంటి ఆ పెన్షన్ బదిలీ ప్రక్రియ దరఖాస్తును తమ కార్యాలయంలో ఉండే పీపీఓ రిజిస్టర్తో వెరిఫై చేసి తగు ట్రాన్స్ఫర్ ఎంట్రీలు నమోదు చేసి మార్పిడి ఉత్తర్వులు తయారు చేసి దరఖాస్తుదారుడు ఏ జిల్లాలో లేదా తమ జిల్లాలోనే మరొక ఎస్టీఓ వద్ద పెన్షన్ ఈ విధంగా పొందాలని కోరుతారో వారికి వివరాలన్నీ నింపి తగు పత్రాన్ని అయితే జత చేసి పంపుతారు. ఇక వారే ట్రెజరీ మార్పుకు సంబంధించిన వివరాలన్నింటినీ అకౌంటెంట్ జనరల్ వారికి రాతపూర్వకంగా తెలియజేస్తారు. స్టెప్ బై స్టెప్ యాక్టివిటీస్ ఈ విధంగా ఉంటాయి. ఒకటోది, పెన్షనర్ తన దరఖాస్తును పెన్షన్ పొందుతున్న ఎస్టీఓ లేదా డిటిఓ కార్యాలయంలో సంబంధిత ధృవీకరణ పత్రాలు అనగా original PPO, no due certificate from the pensioner payment bank జత చేసి నేరుగా వెళ్ళి సమర్పించాలి. రెండవది, ఎస్టీఓ గారు డిటిఓ కార్యాలయానికి పంపినది లేనిది చెక్ చేసుకుంటారనమాట. తర్వాత డిటిఓ కార్యాలయం నుంచి మనం పెన్షన్ పొందగల కార్యాలయానికి ఎప్పుడు పంపింది అని తెలుసుకుంటూ ఉండాలి మనము. మూడోది, మనం బదిలీ చేయించుకున్న ఎస్టీఓ గారిని స్వయంగా కలిసి బ్యాంకు ఖాతా వివరాలు ఇచ్చి అవసరమైన మేర అవసరమైతే బయోమెట్రిక్ లేదా సంతకం చేసి పీపీఓ కాపీని అయితే తీసుకోవాలి. పీపీఓ ఒక ట్రెజరీ నుంచి మరొక ట్రెజరీకి మార్పు కోరడానికి దాదాపుగా ఒక నెల సమయం దాటి పట్టవచ్చు. కావున బదిలీకి ముందు ఈ క్రింది అంశాలు ఒకేసారి పరిశీలించుకోవడం అవసరము. ఇవి కేవలం సూచనలు మాత్రమే. మీ రిటైర్మెంట్‌కు ముందు మీరు పనిచేసిన చోట మీకు రావాల్సినటువంటి అరియర్స్ అన్నీ జమ కాబడినవా అవ్వనిచో వాటి చెల్లింపుల వరకు అడగడం మంచిది. సో సిఎఫ్ఎంఎస్ సైట్లో అప్లోడ్ చేసే సందర్భంలో కంప్యూటర్ కూడా అభ్యంతరాలు అయితే చూపిస్తుంది. ప్రస్తుతం పిఆర్సీ అమలు తేదీ 1 జూలై 2018 తర్వాత రిటైర్ అయ్యారా లేదా అయితే మీ పూర్వపు ప్రదేశంలో PRC fixation, revised pension proposal ఆమోదం, అరియర్స్ ఏవేవి ఉంటాయి ఉంటే వాటిని చెల్లింపులు పూర్తయిన తర్వాత మాత్రమే పీపీఓ బదిలీకి దరఖాస్తు చేసుకుంటే మంచిది. జూలై 1, 2018కి ముందు వారికి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రస్తుతం పీపీఓ బదిలీకి దరఖాస్తు చేసిన దరఖాస్తులన్నీ ఆమోదించబడుతున్నాయి. పీపీఓలు బదిలీలు అవుతున్నాయి. పీపీఓ బదిలీకి నెల మొదటి వారంలో దరఖాస్తు చేయించుకుంటే ఉపయుక్తం. పీపీఓ బదిలీ సమయంలో బ్యాంక్ ఖాతా మార్చుకోనప్పటికీ నో డ్యూ సర్టిఫికేట్ కంపల్సరీగా అయితే ఉండాలి. సో బ్యాంకు అదే సేమ్ బ్యాంక్ కంటిన్యూ చేసినా సరే మనము ఈ విధంగా పీపీఓ ట్రాన్స్ఫర్ పెట్టేటప్పుడు, పెన్షన్ బదిలీ చేసేటప్పుడు నో డ్యూ సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాలి. సో ఇది friends, step by step process అయితే ఈ విధంగా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. Thank you for watching this video.